ఈ రవాణా రంగంలో సుమారు నేను 40 సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాం. కానీ ఎన్నో ప్రభుత్వాలు వస్తున్నాయి, మారుతున్నాయి. కానీ ఏ ప్రభుత్వం కూడా రవాణా రంగ కార్మికుల సంక్షేమానికి ప్రాధాన్యత అనేది ఇవ్వట్లేదు. దాని విషయంలో మేము వివిధ పార్టీకి కూడా ప్రతి ఒక్క ఎన్నికల సమయంలో కూడా కలవడం జరుగుతుంది. అలాగే మొన్న ఎన్నికల్లో కూడా నారా చంద్రబాబు నాయుడు గారిని, జగన్మోహన్ రెడ్డి గారిని, వివిధ పార్టీలందరినీ కూడా కలిసి ఎన్నికల మేనిఫెస్టో పైకి వారికి అందజేయడం జరిగింది. దాని మీద సుమారు ముఖ్యంగా రాష్ట్రంలో 50 లక్షల మంది ఈ రవాణా రంగంపై ఆధారపడి మేము జీవి మన మధ్య కాలంలో డ్రైవర్స్ అందరికీ కూడా ఒక సాధికార సంస్థను ఏర్పాటు చేసి ప్రమాద బీమా, అలాగే హెల్త్ ఇన్సూరెన్సు, విద్యా రుణాలు, కుటుంబ సంక్షేమ బోర్డు, ప్రతి ట్రాన్స్పోర్ట్ డ్రైవింగ్ లైసెన్స్ ఉన్నటువంటి డ్రైవర్కి సంవత్సరానికి 15,000 రూపాయలు ఆర్థిక సహాయం ఇస్తామని స్వయంగా ముఖ్యమంత్రి మన నారా చంద్రబాబు నాయుడు గారు మాకు హామీ ఇవ్వడం జరిగింది. కాబట్టి కూటమి ప్రభుత్వం రవాణా రంగానికి మేలు చేస్తున్న ఉద్దేశంతో మేము కోటి ఆశలతో ఎదురు చూస్తున్నాం. అదే మాదిరిగా ట్యాక్సీ డ్రైవర్లు యాత్రా స్థలాలకు యాత్రికులు తీసుకుని వెళ్తున్నప్పుడు కూడా ప్రమాదాలు ఎక్కువ జరుగుతున్నాయి. కాబట్టి ఆ ఎన్నికల మేనిఫెస్టోలో మేము వేసినటువంటి అంశంలో అక్కడ కూడా కాటేజీలు, విశ్రాంతి గదులు కూడా ఏర్పాటు చేయమని జరిగింది. ఆ విషయంలో కూడా ముఖ్యమంత్రి గారు స్పందించి తప్పనిసరిగా చేస్తా ఉన్నారు. ఈ నేపథ్యంలో విజయవాడలో నారా లోకేష్ గారు ఆటో నగరం మెకానికులు మోటార్ అసోసియేషన్ కాన్ఫరెన్స్ ఏర్పాటు చేసినప్పుడు విజయవాడ A1 convention హాల్లో పాదయాత్రలో సమావేశం జరిగింది. ఈ యొక్క సమావేశంలో లోకేష్ గారి దృష్టికి మేము తీసుకెళ్ళేటువంటి అంశాలు ఏంటంటే, ఇవాళ వాహనాలకి పక్కన ఉన్న కర్ణాటక, ఇక్కడ మనకి దగ్గరలో యానం అంటే పాండిచ్చేరి వాహనాలు వెళ్ళి అక్కడ మేము ఆయిల్ కొట్టించుకోవాల్సిన పరిస్థితులు ఎదురయ్యాయి. దానివల్ల ఏంటంటే ఏపీ ప్రభుత్వానికి వచ్చే ఆదాయం కూడా ఆ రాష్ట్రాలకు పోతుందని చెప్పేసి లోకేష్ గారు కూడా మేము వివరించడం జరిగింది. దాని మీద కంపల్సరిగా వ్యాట్ తగ్గించి ఏర్పాటు చేస్తాం హామీ ఇచ్చారు. అదేవిధంగా గ్రీన్ ట్యాక్స్ అనేది పర్యావరణ పరిరక్షణ కొరకు మేము ప్రతి సంవత్సరం 200 రూపాయలు చెల్లిస్తుంటాం. దాన్ని గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు చిన్న తరహా వాహనాలకి అంటే వయసును బట్టి 4,000, ఆటోకు 4,000, ఈ లైట్ మోటార్ వెహికల్స్కి 4,000, లారీ వస్తువులకి 20,000 రూపాయలు వసూలు చేస్తున్నారు. ఇప్పటికి కూడా అదే తంతు జరుగుతుంది.